ఈ డబ్బు పోవడం ఏమో కానీ వీళ్లు మాత్రం గబ్బు లేపుతున్నారు. పోయిన 50 లక్షలు తీసింది పల్లవి అని అవనికి తెలుసు. అయితే ఆమె దొంగని చెప్పడానికి ఆధారాలు ఏమీ లేవు. దీంతో ఆధారాలు సేకరించే పనిలో పడింది అవని. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఇంట్లో పోయిన 50 లక్షలు పల్లవి దొంగిలించిందని కనిపెట్టేసింది అవని. అయితే ఆధారాలు లేకపోవడంతో జాగ్రత్త పడుతోంది పల్లవి. నిజం ఎక్కడ బయటపడిపోతుందోనని కంగారుగా చక్రధర్ దగ్గరకొస్తుంది పల్లవి. అవని మనింటికి రావడమే కాదు, ఆ 50 లక్షలు తీసిన వాళ్ళని పట్టుకు తీరుతానని ఇంట్లో వాళ్ళందరి ముందు ఛాలెంజ్ చేసింది. అవని ఛాలెంజ్ చేసిందంటే బయట పెట్టేస్తుందేమోనని భయంగా ఉంది డాడ్ అని అంటుంది పల్లవి. అదంతా ధైర్యంగా ఛాలెంజ్ చేసిందంటే ఇంట్లో పోయిన డబ్బును మన ఇంట్లో చూడడం వల్లే. అవనికి మనపై అనుమానం రావడానికి కారణం మీ అమ్మే. మీ అమ్మ సపోర్ట్ చేయడం వల్లే అవని మన ఇంటి వరకు రాగలిగింది అని అంటాడు చక్రధర్. దాంతో పల్లవి, అవును డాడ్, అమ్మ నాకు యాంటీగా మారి దాన్ని సపోర్ట్ చేయడం ఏంటో అర్థం కావడం లేదు అని అంటుంది. మంచి వాళ్లతో మనలాంటి వాళ్లకొచ్చే సమస్య ఇదేనమ్మా. మీ అమ్మ మంచితనం, నిజాయితీ అవనికి ఎనర్జీగా మారింది. మీ అమ్మని ఎలా కంట్రోల్ చేయాలో నాకు తెలుసు, కానీ నువ్వే ఆ 50 లక్షలు తీసావనే విషయం ఎప్పటికీ బయటపడదు. నువ్వేం టెన్షన్ పడకు. నీకు నువ్వుగా చెప్తే తప్ప అవని తెలుసుకునే ఛాన్సే లేదు. నువ్వు చెప్పడం అనేది జరగని పని కదా అనంటాడు చక్రధర్. టెన్షన్లో ఏం చేయాలో తెలియక నీ దగ్గరకు వచ్చేశాను డాడ్ అని పల్లవి అంటే, నువ్వు ధైర్యంగా ఉండు, టెన్షన్ పడకు, నిజం బయటపడకుండా నేను చూసుకుంటాను అనంటాడు చక్రధర్. అటు Akshay business partner Vinod phone చేసి, డబ్బు రెడీగా ఉందా? ఈ రోజే మనం అడ్వాన్స్ ఇచ్చి స్టాక్ పెట్టాలరా, త్వరగా అమౌంట్ పంపించు అనంటాడు. దాంతో అక్షయ్, నా దగ్గర అంత అమౌంట్ లేదు, సారీరా అనంటాడు. నిన్ను నమ్ముకుని 20 లక్షలు ఖర్చు పెట్టాను, ఇప్పుడు ఇలా మాట్లాడతావేంట్రా అనంటాడు వినోద్. నేను అబద్ధం చెప్పడం లేదు, నిజంగానే డబ్బు పోయింది, ఎలా పోయిందో అర్థం కావడం లేదు అనంటాడు అక్షయ్. నిన్ను నమ్మినందుకు బాగా బుద్ధి చెప్పావు, డబ్బు పోయిందని కట్టుకథలు చెప్తున్నావు అంటూ ఫోన్ పెట్టేస్తాడు వినోద్. ఇక అక్షయ్ ఫోన్ మాట్లాడింది ఇంట్లో వాళ్ళంతా వింటారు. ఇంతలో మన హీరోయిన్ అవని కమల్ని తీసుకొని వస్తుంది. ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని నిలదీస్తాడు అక్షయ్. ఇంట్లో పోయిన డబ్బును తిరిగి రప్పించడానికే వెళ్లాను, ఎవరు తీశారో త్వరలోనే తెలుస్తుంది అనంటుంది అవని. ఏంటహే నువ్వు తెలుసుకునేది గాడిద గుడ్డు, ఇంట్లో వాళ్ళని అనుమానించడం తప్పితే నువ్వు పీకిందేంటి? ఆ రోజు పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే వద్దని అన్నావు, నువ్వే ఎంక్వైరీ చేస్తానని ఊహించుకుంటూ వెళ్ళావు. ఇప్పుడు ఆ డబ్బు లేకపోవడంతో నా ఫ్రెండ్స్ నోటికొచ్చినట్టు వాగుతున్నారు, నన్ను మోసగాడని అంటున్నారు, అంతా నీ వల్లే అని అంటాడు అక్షయ్. ఆ మాటతో అవని, మీరు టెన్షన్ పడద్దు, ఈ ఒక్కరోజు ఓపిక పట్టండి, ఉదయానికల్లా ఆ డబ్బు తీసిందెవరో తెలిసిపోతుంది అని అంటుంది. ఆ మాటలతో పల్లవికి గుండె ఆగినంత పనవుతుంది. రేపు ఉదయం తెలుస్తుందా, ఎలా తెలుస్తుంది అని రాజేంద్ర అడగడంతో, రేపు ఉదయం లై డిటెక్టర్ టెస్ట్ చేసేవాళ్లు ఇంటికొస్తున్నారు మావయ్య, ఆ దెబ్బతో దొంగ ఎవరో తేలిపోతుంది అని అంటుంది అవని. ఇంతలో శ్రీకర్, లై డిటెక్టర్ టెస్ట్ అంటే అంత ఈజీ కాదు కదా, దానికి లీగల్ గా చాలా ప్రాసెస్ ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళు చేసేయరు, అది నువ్వు అనుకునేంత ఈజీ కాదు అని అంటాడు శ్రీకర్. దాంతో అవని, అవన్నీ నాకు తెలుసు శ్రీకర్, అందుకే సీక్రెట్ గా చేయిస్తున్నాను అని అంటుంది అవని. ఇలాంటి పెంట వ్యవహారాలు చేశామని పోలీసులకి తెలిస్తే నీతో పాటు మమ్మల్ని కూడా లోపలేస్తారు, ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకు అని అంటాడు అక్షయ్. ఇది పిచ్చి ప్రయత్నం కాదు, నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం, దొంగను పట్టుకునే ప్రయత్నం అని అంటుంది.
ఏయ్, శ్రీకర్ ప్రాబ్లం అవుతుందని చెప్తున్నాడు కదా, లాయర్ల కంటే ఎక్కువ తెలుసా నీకు అని అంటాడు అక్షయ్. హో ఎస్, వదినికి అందరికంటే ఎక్కువే తెలుసు. వదినికి తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరికీ తెలియకుండా ఆ టెస్ట్ చేయిస్తోంది. మేం వాళ్లతో మాట్లాడే వస్తున్నాం అని అంటాడు కమల్. ఆపవయ్యా సామి, ఎప్పుడు మీ వదిన చెప్పిన దానికి తలాడించడం తప్పితే ఇంకేం ఆలోచించవా? అలాంటి టెస్టులు చేయించడానికి నేను అస్సలు ఒప్పుకోను అని అంటుంది పల్లవి. నువ్వు ఒప్పుకునేదేంటి? ఆ టెస్ట్ చేయిస్తే నువ్వు దొరికిపోతావని భయమా అని అంటాడు కమల్. నేను భయపడ్డమేంటి అని పల్లవి అనడంతో, భయం లేనప్పుడు ఎందుకు వద్దని అంటున్నావు? వదిన కరెక్ట్ నిర్ణయం తీసుకుంది. నాకు భయం లేదు కాబట్టి ఆ టెస్ట్ అందరికంటే ముందు నేనే చేయించుకుంటాను అని అంటాడు కమల్. ఇంతలో పార్వతి ఏవో లీగల్ ఇష్యూస్ వస్తాయని శ్రీకర్ చెప్తున్నాడు కదా, వద్దులేమ్మా అని అంటుంది. ఇక ప్రణతి భరతులు కూడా వద్దని అంటారు. అయితే ఎంతమంది చెప్పినా అవని తాను చేయాల్సింది చేస్తుంది కాబట్టి అన్ని ఆలోచించే నేనే నిర్ణయం తీసుకున్నాను, మీరు భయపడుతున్నట్టుగా ఏం జరగదు అని అంటుంది. దాంతో అక్షయ్కి సర్రున కాలుతుంది. ఎంతమంది చెబుతున్నా వినవా నువ్వు? అంతా నీ ఇష్టమా? నీకెలా చెప్తే అర్థమవుతుంది అని అంటాడు. ఇక రాజేంద్ర ఆపరా అని అంటాడు. ఇక అతని నోటి నుంచి వచ్చే తర్వాత డైలాగుల గురించి చెప్పాల్సిన పనే లేదు కదా. ఎప్పట్లాగే అవనికి వంత పాడతాడు. లై డిటెక్టర్ టెస్ట్ కి ఒప్పిస్తాడు. ఇక పల్లవి భయంతో తండ్రికి ఫోన్ చేస్తుంది. పరిస్థితులు చేతులు దాటేశాయి. లై డిటెక్టర్ చేసే వాళ్ళని ఇంటికి తీసుకొస్తుందట డాడ్. ఆ టెస్ట్ చేయిస్తే నేను దొరికిపోతాను డాడ్. ఏం చేయాలో తెలియడం లేదు, చాలా భయంగా ఉంది డాడ్ అని అంటుంది పల్లవి. దాంతో చక్రధర్, నువ్వేం భయపడకు, నా దగ్గరున్న 50 లక్షల్ని తీసుకుని ఉదయాన్నే నీ దగ్గరకు వస్తాను. వాటిని తీసుకెళ్లి అవని గదిలో పెట్టే. వాళ్ళు టెస్టులు చేసే ముందు మరోసారి వెతుకుదాం అని చెప్పి అవని గదిలోనే దొరికాయని చెప్పి రెచ్చిపోయి డ్రామా క్రియేట్ చేయి. అప్పుడు అవనిని అందరూ తిడతారు, నువ్వు సేఫ్ అని సలహా ఇస్తాడు చక్రధర్. సరే డాడ్, కానీ ఆ డబ్బుల్ని మనం తిరిగి పెట్టేస్తే అక్షయ్ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు కదా, అలా జరగకూడదని కదా ఆ డబ్బుని తీసింది అని అంటుంది పల్లవి. ముందు నువ్వు దొరకకుండా చెప్పింది చెయ్యి, అక్షయ్ బిజినెస్ స్టార్ట్ చేయకుండా నేను చూస్తాను, ఉదయానికి డబ్బు తీసుకొస్తాను, నువ్వు రిలాక్స్ అయిపో అని అంటాడు చక్రధర్. ఇటు శ్రియ పల్లవికి టెస్ట్ చేస్తే దొరికిపోతుంది, అది దొరికిపోతే నా పేరు కూడా చెప్తుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అటు పల్లవి నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది చూసిన కమల్, నీ టెన్షన్ చూస్తుంటే నువ్వే ఆ డబ్బు తీసినట్టుగా అనిపిస్తోంది, నిజం చెప్పు అని అంటాడు. ఇక రేపటి ఎపిసోడ్ లో పల్లవి రెడ్ హ్యాండెడ్ గా అవని కమల్లకు దొరికిపోతుంది. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్ లో చూద్దాం.